Hi friends, welcome to my channel. నేను meeshoలో మా బాబు కోసం కాంబో ఆఫర్లో ప్యాంట్ తీసుకున్నానండి. అది కూడా sports pant, daily use, regular యూస్కి చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగని నేను తీసుకున్నాను. అది ఎలా ఉంది, క్వాలిటీ ఏమనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎలా ఉంటుందని అర్థమవుతుంది. కొనుక్కోవచ్చునా లేదా, టెన్ ఆఫ్ టు టెన్ ఎంత ఇవ్వాల్చును అనేది నేను మీకు చెప్తాను వీడియోలో. మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను గివ్ అవే ఇవ్వాలనుకుంటానండి. చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదండి. మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ చేయండి. నేను గివ్ అవే ఏమి ఇవ్వాలనుకుంటున్నాను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్ వన్ చూడండి, ఈ బ్లూ ప్యాంటు కింద ఫిట్టింగ్ ఉండేదానికి కాళ్ళు లెగ్ ఇచ్చాడు మరి. నెక్స్ట్ వన్ వచ్చి పాకెట్ ఇచ్చాడు, రెడ్ లైన్స్ డిజైన్గా బాగుందండి. ఎలాస్టిక్ థ్రెడ్ ఇచ్చాడు, థ్రెడ్ కట్టుకోవడానికి. సైడ్లో పిక్ యాడ్ చేశాను చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది అవైలబుల్ వచ్చి జీరో టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు మనము ఆర్డర్ పెట్టుకోవచ్చండి. బాగుంటుంది. మనం సైజ్ చూసి మనం మెన్షన్ చేసుకో పెట్టుకోవాలండి. అయితే మా బాబుకి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందండి. సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ చేసినాము, కరెక్ట్గా ఉంది. ఇది వచ్చి గ్రే కలర్ ప్యాంటు, దీనికి బ్లూ లైన్స్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. సైడ్లో వీడియో పెట్టాను చూడండి, మా బాబు వేసుకునేది. ఫిట్టింగ్ అంతా బాగుంది, కరెక్ట్గా ఉంది. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ కూడా చూపిస్తానండి. మీరు ఈ లింక్ కావాలంటే పైన కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకొని meeshoలో వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. అలా meeshoలో వెళ్ళి సెర్చ్ చే సెర్చ్ చేసినారంటే బై చేసుకోవచ్చు అండి. అలా లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ కూడా మనము బై చేసుకోవచ్చు. చూడండి, ఇంకోటి black one, green lines video పెట్టాను చూడండి పక్కన. చాలా అంటే చాలా బాగుంది, కరెక్ట్గా ఉందండి ఫిట్టింగ్, సూపర్గా ఉంది quality. Ten out of ten అండి, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి మన వీడియోలో, మన ఛానల్లో. Thank you so much అండి. బాయ్.